నమస్కారం ప్రభుజీ హరే కృష్ణ నమస్కారం అండి ప్రభుజీ వైకుంఠ ఏకాదశి వస్తుంది చాలా విశిష్టమైన రోజు అని చెప్తూ ఉంటారు కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే అసలు పండగే ఆ రోజున అందులోనూ ఆ రోజు స్పెషల్ దర్శనం ఉంటుంది ప్రతి ఒక్కరికి వైష్ణవాలయాల్లో ఏకాదశి వ్రతాలని కూడా ఆచరిస్తూ ఉంటారు ఆ వ్రతాలు ఎలా చేయాలి చేస్తే ఏమిటి అనేది కూడా చాలా మంది ఒక క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు ఆచరించే విధానం చెప్పండి అలాగే చేస్తే కలిగేటువంటి ఫలితం ఏమిటి ఎందుకు చేయాలి అనేది కూడా వివరించండి అన్నిటికంటే గొప్పదైన వ్రతం ఏదైనా ఉంటే అది ఏకాదశి వ్రతం అన్ని వ్రతాలు చేసి ఏకాదశి చేయకపోయారు అనుకోండి ఏ వ్రతం ఫలితం రాదు ఓ ఏకాదశి వ్రతం ఒక్కటి చేసి ఏ వ్రతము చేయలేదు అనుకోండి అన్ని వ్రతాల ఫలితం ఏకాదశి ఇవ్వగలుగుతాం మన శాస్త్రంలో ఉపవాసం ఉపవాసం అని చెప్పింది కేవలం ఏకాదశికి మాత్రమే కానీ చాలా మంది ఈ రోజు మేము ఉపవాసం చేస్తున్నామండి ఆ రోజు ఉపవాసం చేస్తున్నామండి అలా ఇలా చెప్తారు కానీ ఎక్కడ కూడా అంత నియమంగా ఉపవాసం గురించి చెప్పింది మన శాస్త్రంలో అంత నియమంగా ఉండాలి అని చెప్పింది కేవలం ఏకాదశికి మాత్రమే విష్ణువాసరము అని అంటారు అన్నిటికంటే ఫేవరెట్ డే ఆఫ్ లార్డ్ విష్ణు ఏకాదశి ఏకాదశి వ్రతం వల్ల అసలు అండి వల్ల వచ్చే ఆధ్యాత్మిక బెనిఫిట్స్ అనేవి మనం చెప్పలేము ఉపవాసం అంటే ఫస్ట్ అందరూ మా మేము ఒకసారి ఏకాదశి వ్రతం గురించి చెప్పామండి ఎలా ఉపవాసం ఉండాలి అన్ని విషయాలు చెప్పాక ఒకళ్ళు హ్యాండ్ రేస్ చేశారు అనమాట మాకు ప్రశ్న ఉంది అని అయితే ఏం ప్రశ్న ఉంది అని అడిగితే ఏకాదశి రోజు ఏం తినచ్చండి అని ప్రశ్న అడిగారు అనమాట ఉపవాసం సేపు నేను లెక్చర్ ఏకాదశి ఉపవాసం ఎందుకు చేయాలి అని చెప్పాక ఏకాదశి రోజు ఏం తినొచ్చు అని లెక్చర్ క్వశ్చన్ అడుగుతున్నారమ్మా అయితే ఉపవాసము అంటే ఏంటో ఫస్ట్ అర్థం చేసుకుందాం ఉప అంటే దగ్గరగా వాసం అని అంటే ఉండటం ఉపవాసం అని అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం ఏ ఉపవాసానికంటే ఇదే నియమం అండి చాలా మంది ఏం చేస్తారు తెలుసు అని మేము ఈరోజు కటిగా ఉపవాసం నీళ్లు కూడా స్వీకరించట్లేదు అని హ్యాపీగా టీవీ ఆన్ చేసుకొని ఇలా బెడ్ పైన పడుకొని ప్రొద్దు నుంచి రాత్రి రాకే ఏ సీరియల్లో ఏ సినిమాలు చూస్తూ ఉంటాను అయ్యా లేచి గుడికి రండి అండి నామ లేదు శరీరంలో ఓపిక లేదు నిర్జర పడతాం ఈరోజు మనం అండి దేన్నైనా సరే ఎంత మెటీరియలిస్టిక్ గా మార్చే శక్తి మానవుడి దగ్గర ఉందా శివరాత్రి రోజు జాగరణ చేయండి అంటే లేట్ నైట్ షోలు వాటిలలో సినిమా లో కూర్చొని జాగరణ చేస్తుంది శివుడు పాపం ఏమనుకుంటాడో ఎంత బాధపడతారో ఇలాంటి వాళ్ళని చూసి ఆశ్చర్యం చేస్తాడు మన దేన్నైనా సరే ఎలా పాడు చేయొచ్చో అంత ఎంత ఫాస్ట్ గా మానవ బ్రెయిన్ పనిచేస్తుంది అంటే అంత పనిచేస్తుంది ఉపవాసము అని అంటే ఆ ఉపవాసం చేసే ఏకాదశి రోజు ఏం చెయ్యాలి అంటే ఇంకా మరింత కృష్ణ సేవ ఇంకా మరింత భగవన్ నామం పలకటం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే మరింత నామం చేసుకోవటం మరింత భాగవత గీత వీటిని శ్రవణం చేయటం అధ్యయనం చేయటం ఇది ఉపవాసం భగవంతుడు దగ్గరగా ఉండాలి మరి ప్రభుజీ ఉపవాసం అంటే తినకుండా ఎందుకు ఉండాలని చెప్తారు ఇప్పుడు చూడండి ప్రొద్దునుంచి లేవంగానే తిండి గోలే కదండి మనకి ఆ ఏం టిఫిన్ ఏం చేయాలి టిఫిన్ ఏం చేయాలి దోశలు వేయటం ఇడ్లీలు వేయటం అటు వాయిల్ వాయిల్ తీయటం ఇటు చట్నీ చేయటం ఇటు సాంబార్ చేయటం పెట్టేయటం దాని తర్వాత ఇది అయిపోని మళ్ళీ ఆ లంచ్కి ఏం కావాలి లంచ్ కావాలి భోజనం కోసం కూరగాయలు కట్ చేయటం వంటలు చేయటం మళ్ళీ తింటాం తినగానే నిద్ర వస్తుంది మధ్యాహ్నం కూడా పడుకుంటాం మళ్ళీ సాయంత్రం కావం ఇది అది దాని తర్వాత మళ్ళీ రాత్రి డిన్నర్ ఏంటి డిన్నర్ ఏంటి స్విగ్గీ జొమాటో అవి ఇవి మళ్ళీ కిచెన్ క్లీన్ చేసుకోవటం తుడుచుకోవటం బాసనలు దోముకోవటం వీటిల్లోనే లోజ్ అంతా పోతుంది ఏం చెప్పారంటే అయ్యా నువ్వు దేవుడికి దగ్గరగా ఉండాలంటే వీటిని కొద్దిగా దూరం పెట్టాలి అప్పుడే సాధ్యం అవుతుంది తినకపోయావు అనుకోండి కొద్దిగా తగ్గించామనుకోండి మనకి నిద్ర రాదు అంతగా ప్లస్ ఇంత పెద్ద తతంగం మొత్తం కూడా ఆఫ్ అయిపోతుంది ఎంత సమయం మెలిగిపోతుంది మీరు ఒక్కసారి ప్రయత్నించండి ఒకరోజు వంట తిండి ఈ రెండు ఆపేస్తే అసలు ఆ రోజు ఏంటి ఇంత పెద్దగా ఉంది మనకి అని అనిపిస్తుంది అనమాట ఎందుకంటే అంత సమయం మనకు ఉండిపోతుంది కాబట్టి ఏకాదశి రోజు ఏంటి నియమం ముఖ్య నియమం ఏంటి అంటే ఎంత వీలైతే అంత భక్తితో ఉండటం భగవంతుడి యొక్క ఆరాధన చేయటం ఆలయానికి వెళ్ళడం వైష్ణవుల సేవ చేసుకోవటం భగవన్ నామాన్ని జపం చేయటం గీతా భాగవతాలు శ్రవణం చేయటం సత్సంగంలో ఉండటం ఇది ఏకాదశి ముఖ్య నియమం దాని తర్వాత నియమం ఏంటి అంటే ఆహార నియమం పాటించాలి ఏంటి ఆహారమే అని అంటే ధాన్యంలో ఏకాదశి రాజు పాపపురుషుడు ఉంటాడు అని చెప్తారనమాట ధాన్యం అంటే రైస్ దాల్ పప్పులు తర్వాత గోధుమ గోధుమలు తర్వాత వరి వీటన్నిటిలో అనమాట కాబట్టి ఆ రోజు మనం వీటి నుంచి దూరంగా ఉండి మరి ఏం స్వీకరించవచ్చు పాలు పండ్లు ఓ తర్వాత మీకు అవి కూడా కాదండి మరి మాకు ఇంకా శరీరాన్ని సహకరించట్లేదు కొంతమంది ఉంటారు కదండి బీబీ ఉంటుంది షుగర్ ఉంటుంది అటువంటి వాళ్ళు ఏం చేస్తారు అని అంటే మీకు బియ్యం అని దొరుకుతాయి లేదా కొర్రలు అని దొరుకుతాయి అనమాట వాటిని ఇవన్నీ కొన్ని కొన్ని ఏకాదశి రోజు స్వీకరించవచ్చు అని ఎలా చేసిన కాబట్టి ఇప్పుడు సరే ప్రోజీ సాబుదాన సగ్గుబియ్యం ఎలా సగ్గు బియ్యం పాయసం సగ్గుబియ్యం వడలు సగ్గుబియ్యం ఉక్మ అన్ని ఒక పది పదిహేను రకాలు చేసుకొని తినమని చెప్పట్లేదండి మేము ఎవరికైతే వీలుంటుందో ఒక్క రకం చేసుకోండి వాటిని వాటిని ఆహారాన్ని స్వీకరించి శరీరం బాగుండేటట్టుగా చూసుకొని భగవంతు యొక్క సేవలో పెట్టుకో కాబట్టి ఏకాదశి ప్రధాన నియమం ఏంటి అని అంటే భగవంతుడి దగ్గరగా ఉండటం కానీ కటిక ఉపవాసం అని ఉంటారండి నీళ్లు మాత్రమే అని అంటారు అనమాట చెయ్యండి ప్రభుజీ మేము నిర్జల చేస్తూ బ్రహ్మాండంగా ప్రొద్దునుంచి రాత్రి దాకా జపం చేసుకునే శక్తి మా దగ్గర ఉంది అని అంటే పర్ఫెక్ట్ లేదండి మాకు ఏదన్నా లోపలికి వెళ్ళండి మాకు పని చేయదు అని అన్న వాళ్ళు పాలు స్వీకరించండి లేదండి పండ్లు స్వీకరించండి లేదండి చాలా చాలా మంది మంది భక్తులు భక్తులు ఉంటారు ఉంటారు మా ఆశ్రమంలో ఎంతో మంది ఉంటారు మరి నా మీ విషయం ఏంటి మీరు ఉండరా అని అంటే మేము మధ్యాహ్నం వరకు మాత్రం నీరు తీసుకోకుండా ఏం ఆహారం తీసుకోకుండా ఉపవాసం మధ్యాహ్నం వరకు మధ్యాహ్నం వరకు మధ్యాహ్నం పూట కొద్దిగా పాలు కొద్దిగా పండ్లు అలాంటివి స్వీకరిస్తాం అనమాట అలా మేము ఏకాదశి ఉపవాసం చేయడానికి వ్రతం ఏకాదశి వ్రతం అంటే ఏ విధంగా ఉపవాసమే వ్రతం అంటారు ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి ఆ రెండు ఏకాదశులు సంవత్సరం పాటు మొత్తం అన్ని ఏకాదశులు కానీ మనం ఉండగలిగితే దానికంటే గొప్ప వ్రతం ఇంకొకటి లేదు ఏం జరుగుతుంది ఏకాదశి భగవంతుడి యొక్క పూర్తి కృప మన పైన ఉంటుంది ఏకాదశి భక్తి జనని అని అంటారు మన మనసులో భగవంతుడి పట్ల ప్రేమ కలుగుతుంది దానికంటే గొప్ప వరం ఇంకేం కావాలని నిజమే కదా కాబట్టి ఏకాదశి వ్రతం తప్పకుండా చెయ్యాలి అందరూ కూడా ఆ ఏకాదశి వ్రత మహత్యాన్ని తెలుసుకోండి చక్కగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఇప్పుడు వైకుంఠ ఏకాదశి చాలా అద్భుతమైన రోజు మీరు సంకల్పం తీసుకొని ముందుకెళ్ళడానికి చాలా మంది మమ్మల్ని అడుగుతుంటారు రోజు మా ఇంట్లో ఎవరో వెళ్ళిపోయారు లేదా మాకు మైలు ఉంది అసౌచం ఉంది మీరు ఏలా ఎలా ఉన్నా ఏం జరుగుతున్నా ఏకాదశి మాత్రం పాటించవచ్చు దాంట్లో ఏం ప్రాబ్లం ఆ రోజు ఖచ్చితంగా ఇవి వింటే బాగుంటుంది భాగవతం వినాలి భాగవతం చదువుకోవాలి భగవన్ నామం జపం చేయాలి కీర్తన చేసుకోవాలి ఆలయానికి వెళ్ళాలి కృష్ణుడికి తులసితో అర్చన చేయాలి ఇవన్నీ ఏకాదశికి చాలా ఆ ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది అవును వైకుంఠ ద్వార దర్శనము అని అంటారు అన్ని ఆలయాలలో మనకి కలుగుతుంది చక్కగా దర్శనం చేసుకొని వైకుంఠ ఏకాదశి కాదండి అన్ని ఏకాదశులకి ఇవే నియమాలు భగవద్రాధన భగవన్ నామ జపం భాగవత ఇవే అన్ని ఏకాదశి కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిన వ్రతం ఏకాదశి వ్రతం ఎవరైనా ఆచరించవచ్చు ఏ వయసు వాళ్ళైనా కూడా చేయవచ్చు చేయదగింది అలా అంటే అన్న ఓపిక ఉండాలి ఆ ఆసక్తి ఆ నిష్టం ఉంటే ఖచ్చితంగా ఎవరైనా పాటించవచ్చు అంటారు కొత్త సంవత్సరంలో మేము ఎలా ఉండాలి మీ మాటల్లో మా వరకు వస్తే మాకు న్యూ ఇయర్ కి ఇంకొద్దిగా సమయం ఉంది మాకు ఉగాది నుంచి న్యూ ఇయర్ కానీ చాలా మంది చేస్తున్నారు న్యూ ఇయర్ కాబట్టి మీ అందరికి హ్యాపీ న్యూ ఇయర్ న్యూ కొత్తదనం ఒకసారి ఈ యొక్క శబ్దం గురించి మనం ఆలోచిస్తే ఒక మార్పు మన జీవితంలో వచ్చే ఏ రోజైనా సరే మనకి న్యూ ఇయర్ అండి ఈ రోజు నేను నాకుండే ఈ చెడు అలవాటిని నేను మానుకుంటాను రేపటి నుంచి నేను ఒక మంచి వ్యక్తిగా ఉండడానికి ప్రయత్నిస్తాను అని అంటే ఆ రోజు న్యూ ఇయర్ కానీ ఏ ఉత్సవం వచ్చినా సరే ఏ ఏ ఒక మంచి పండుగ వచ్చినా సరే దాన్ని మనం ఈరోజు రేపటిలో సెలబ్రేట్ చేస్తున్న విధానంగా చేసుకున్నాం అనుకోండి అది న్యూ ఇయర్ కాదు ఎప్పటికీ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారండి న్యూ ఇయర్ పేరుతో అందరూ కూడా ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ ఆ ఎంజాయ్మెంట్ ఏంటి రాత్రి అర్ధరాత్రి పూట ట్వెల్వ్ ఓ క్లాక్కి హెల్త్ ని పాడు చేస్తూ వేరే వాళ్ళని హింసిస్తూ వేరే జీవుల్ని హింసిస్తూ ఇది ఎంజాయ్మెంట్ కాదు ఎంజాయ్మెంట్ అనేది అందుకే మనం చెప్తాం మన సంస్కృతిలో మన సాంప్రదాయంలో రోజు తెల్లవారుజాము నుంచి స్టార్ట్ అవుతుంది అక్కడి నుంచి మీరు రాత్రంతా కూడా మీరు ఎంజాయ్మెంట్ చేస్తూ ప్రొద్దున పూట ఎప్పుడో పది పదిహేను గంటలకు నేర్చాలనుకోండి అప్పుడు తర్వాత ఏమవుతుందంటే ఇయర్ మొత్తం కూడా మీరు అలానే ఉంటారు డిసిప్లిన్ అనేది మనకు అవసరం అండి ప్లస్ మనకి ఈ మధ్యలో మేము చూస్తూ ఉన్నాం పాశ్చాత్య ఫెస్టివల్స్ పైన ఫోకస్ మనకి పెరిగింది న్యూ ఇయర్ అంటూ హాలోవిన్ అంటూ ఇప్పుడు హలోవిన్ ఫెస్టివల్స్ పెరిగిపోయాయి ఇక్కడికి చాలా మంది చూస్తున్నా చూస్తున్నారు కదా హాలోవిన్ ఫెస్టివల్స్ హలోవిన్ మనకి ఎక్కువగా ఉండేది కాదు ఇప్పుడు హలోవిన్ స్టార్ట్ అయిపోయింది దాని తర్వాత ఫ్రెండ్షిప్ డే మదర్స్ డే ఫాదర్స్ డే వ్యాలంటైన్స్ డే ఇవన్నీ పెరిగిపోయాయి కానీ మన సంస్కృతి మన సాంప్రదాయాలకు ఉండే ఉత్సవాలు మనకి పెద్దగా తెలియదు నిజంగా చెప్పాలంటే కృష్ణాష్టమికి హాలిడే కూడా లేదండి ఉండదు భగవంతుడు మనకి ఆరాధ్య దైవమైన రాముడు కృష్ణుడు వాళ్ళ ఉత్సవాలకి మాత్రం మనకి తెలియదు చాలా మంది కృష్ణుడు నేను చాలా మంది అడుగుతామండి ఈ మధ్య యూత్ లో కృష్ణుడు ఎక్కడ పుట్టారో తెలుసా కృష్ణుడు యొక్క తల్లిదండ్రులు ఎవరో తెలుసా తెలియదు అండి వాళ్ళకి కానీ న్యూ ఇయర్ తెలుసు వ్యాలంటైన్స్ తెలుసు హలోవిన్ తెలుసు హలోవిన్ లో ఎలా డ్రెస్ చేసుకోవాలో తెలుసు ఇవన్నీ ఎలా తెలుస్తున్నాయి అంటే ఏం మనం నేర్పిస్తున్నా దేనికి మనం ప్రయారిటీ ఇస్తున్నాం న్యూ ఇయర్ రెజల్యూషన్ అని మీరు అన్నారు చాలా మంది అనుకుంటారు నేను న్యూ ఇయర్ ఈ రోజు ఎంజాయ్ చేస్తా దాని తర్వాత మేము డిసిప్లైన్ గా ఉంటా ఒకసారి ఒక జిమ్ వెళ్ళారనమాట ఒక ఆయన మొత్తం నిండిపోయింది అయితే ఏంటబ్బా ఇంతమంది ఉన్నారు ఏంటి అయ్యా జిమ్ లో ఎక్సర్సైజ్ చేయడానికి ప్లేస్ లేదు అని అంటే అయ్యా మీరు ఫస్ట్ డిసెంబర్ ఫస్ట్ జనవరికి వచ్చారు మీరు టెన్త్ జనవరికి రండి అప్పుడు ఖాళీ అయిపోతుంది అని అన్నారు ఎందుకంటే ఇప్పుడే వీళ్ళందరూ న్యూ ఇయర్ రిజల్యూషన్ తీసుకున్నారు పది రోజులలో వాళ్ళ అంతా ఫట్ అయిపోతుంది దాని తర్వాత మీరు బ్రహ్మాండంగా రండి అని కానీ నిజం ప్రభుజీ చాలా మంది ఈవెన్ నేను కూడా అందులో ఉంటానేమో ముందు ఆరంభ శూరత్వం అంటారు కదా ఫస్ట్ ఉంటుంది ఎలా అయినా చేసేయాలి మనం చేద్దాము అని డెఫినెట్ కానీ తర్వాత తర్వాత అలా నీరు గారిపోతుంది దానికి డిటర్మినేషన్తో పాటు డిసిప్లిన్ కావాలి అది మేము ఎలా తెచ్చుకోగలగాలి ఇప్పుడు రెజల్యూషనే తీసుకున్నాం అనుకోండి నాకు ఉంది ఒక ఆలోచన బట్ దాన్ని నేను ఎలా సస్టైన్ చేయగలగాలి సంవత్సరం అంతా అదే ఫస్ట్ అండి మనకి ఒక దృఢ సంకల్పం కావాలి డిటర్మినేషన్ కావాలి నేను ఈ పని చెయ్యాల్సిందే ఎందుకు నాకు ఈ పని మంచిది ఈ ప్రపంచంలో అండి అందరికంటే కన్విన్స్ చేయటం డిఫికల్ట్ ఎవరో తెలుసా మన మనసు మన మనసుకి మాత్రం మనం కన్విన్స్ చేయగలిగితే ఇది నాకు కావాలి ఇది నేను చెయ్యాలి అని అనుకుని మన మనసుకి కానీ మనం చెప్పగలిగితే దానికంటే దాని అది ఒక్కసారి కన్విన్స్ అయిపోయింది అనుకోండి ఇంకెవరు మనం ఆపలేరు కానీ ఎలా కన్విన్స్ చేయాలి ఎలా మనకి ఆ డిటర్మినేషన్ ఉండాలి అనే దాని కొన్ని ప్రాక్టికల్ విషయాలు చెప్తానండి ఎప్పుడు ఒంటరిగా సంకల్పాలు తీసుకోకండి ఒక ఫ్రెండ్ తో తీసుకోండి ఒక పార్ట్నర్ తో తీసుకోండి ఇప్పుడు మనం మర్చిపోతే ఆయన గుర్తు చేస్తారు ఆయన మర్చిపోతే మనం గుర్తు చేస్తాం కాబట్టి మేము కూడా ఆశ్రమంలో ప్రదునుపుటి ఎప్పుడైనా మాకు సేవ్ ఉండి ప్రొద్దుపు లేవాలి రెండు గంటలకి మూడు గంటలకి అన్నప్పుడు మేము ఏం చేస్తాం అలారం పెడతాం అలారం తో పాటు ఇంకొకళ్ళకి చెప్పి పెడతాం అనమాట ఎందుకంటే మన మనసు ఏముందండి ఇలా బటన్ నొక్కేసరికి అది అలారం ఆగిపోతుంది స్నూజ్ అది టైం అయిపోతుంది ఈజీగా మన మనస్సు కంటే మనం డిపెండ్ అయ్యేది ఇంకొక పర్సన్ కాబట్టి మా ఫ్రెండ్స్ ఎప్పుడైనా చెప్తాం అందుకే సత్సంగం ముఖ్యం అందుకే మేము చెప్పేది డిసిప్లిన్ పీపుల్ తో ఉంటేనే డిసిప్లిన్ వస్తుంది చాలా మంది ఏమనుకుంటారు మేము డిసిప్లిన్ గా ఉంటామండి కానీ మాతో ఉండే వాళ్ళు డిసిప్లిన్ గా లేరు అప్పుడు మనం ఎప్పటికీ డిసిప్లిన్ రాదు మనకి అందుకే లైక్ మైండెడ్ ఫ్రెండ్షిప్ అనేది మేము ఫస్ట్ నుంచి సత్సంగం యొక్క మహాత్ ఎందుకు చెప్తున్నాం అంటే ఇందుకోసం మనం తప్పు దారి పట్టినా సరే ఎవరో ఒకళ్ళు మనం లాగి తీసుకొస్తారు మన దగ్గర అలాంటి వాళ్ళు దొరకడం చాలా అదృష్టం ప్రభుజీ చాలా అదృష్టం అలాంటి వాళ్ళ కోసం మనం ఎతకాలి జీవితాల్లో వాళ్ళని ఎప్పుడు కూడా మన జీవితంలో నుంచి దూరం పెట్టకూడదు సో ఏదైనా రెజల్యూషన్ తీసుకుంటే ఫ్రెండ్స్తో కలిసి తీసుకోండి అందరు ఒక గ్రూప్ గా ఇప్పుడు చెత్త పనులు చేయడానికి అన్నిటికీ గ్రూప్ ఫార్మ్ చేస్తారు కదా అలానే మంచి పనులు చేయడానికి కూడా ఒక గ్రూప్ ఫార్మ్ చేయండి కాబట్టి వాళ్ళతో పాటు చేయండి అప్పుడు ఇట్ విల్ బికమ్ మోర్ ఈజీ అనమాట గుర్తు చేస్తూ ఉంటారు కాబట్టి మా యొక్క ప్రార్థన మీ అందరికీ ఏంటి అని అంటే ఎలా ఉండాలో బాధ్యతగా ఉండటం నేర్చుకోండి లైఫ్ ఇస్ నాట్ జస్ట్ అబౌట్ ఎంజాయ్మెంట్ ఒక ఇయర్ వెళ్ళిపోయింది అని అంటే ఒక్కసారి వెనకాల తిరిగి పరిశీలన చేసుకోండి ఏ ఒక వన్ ఇయర్ లో నేను సాధించింది ఏంటి నేను ఏ విధంగా ముందుకు వెళ్ళగలిగాను జీవితంలో ఏం తప్పులు చేశాను ఏం చెయ్యకుండా ఉంటాను నెక్స్ట్ ఇయర్ అని పరిశీలన చేసుకొని ఒక పుస్తకం ఒక పెన్ను మీ దగ్గర పెట్టుకొని ఒక అనాలిసిస్ చేయండి లాస్ట్ ఇయర్ లో నేను చేసినవేంటి ఏంటి నేను చేసిన మంచి ఏంటి నేను చేసిన తప్పులు ఏంటి కేవలం తప్పులు చూసుకోకండి అని చెప్పట్లేదండి మంచి మీరు చేసింది ఏదన్నా ఉంటే దాన్ని కూడా చూసుకోండి చెడుని ఎలా నేను మార్చుకొని మంచి వ్యక్తిగా మారాలి అని ఆలోచించండి నేను చేసిన మంచిని ఎలా రెట్టింపు చెయ్యాలి అని కూడా ఆలోచించుకోండి మనకే తెలుస్తుంది కాబట్టి ప్రణవానంద ప్రభు న్యూ ఇయర్ కి అగేన్స్ట్ అంటే కాదండి న్యూ ఇయర్ ఎలా చేసుకోవాలి ఎందుకు చేసుకోవాలి ఎలా మనం ఒక బెటర్ హ్యూమన్ బీయింగ్ అయ్యేటట్టుగా మీ జీవితంలో మీకు న్యూ ఇయర్ హెల్ప్ అవుతుంది అని అంటే ఐఎమ్ వెరీ హ్యాపీ అబౌట్ ఇట్ నేను ప్రభు మరి మీరు ఎలా సెలబ్రేట్ చేస్తారు న్యూ ఇయర్ అని అంటే హాయిగా పడుకుంటాను నేను ఆ సమయానికి ఎందుకంటే మేము ప్రొద్దున పూట మూడున్నరకి లేవాలి కాబట్టి కాబట్టి మీ అందరికీ కూడా మా పర్సనల్ ఒపీనియన్ ఉగాది సంక్రాంతి మన పండుగల్ని మనం బాగా చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం ఆ విధంగా సెలబ్రేట్ వెరీ వెరీ హ్యాపీ హ్యాపీ అని అంటే మీరు బాగుండాలి మీరుతో పాటు పది మందిని మంచి మార్గంలో తీసుకెళ్లే విధంగా భగవత్ అనుగ్రహంతో ధర్మ మార్గంలో నడిచే ఒక శక్తి సంకల్పం మీకు భగవంతుడు ఇచ్చే విధంగా ప్రార్థన చేస్తూ ఆ వెరీ హ్యాపీ న్యూ ఇయర్ టు